అందరికీ మరనాత. యెషయా గ్రంథము 49వ అధ్యాయము 17వ వచనములో, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరుచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరవను. దేవుని పిల్లలారా, దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి మాట, తన చంటి బిడ్డను ఒకవేళ స్త్రీ మరుస్తుందా? మరవదు కదా. తల్లి ప్రేమ ఎంతో గొప్పది కదా. తల్లి ప్రేమ నవమాసములు మోసి ప్రసవ నొప్పులను ఓర్చి ఆ బిడ్డను కని బిడ్డను హక్కును చేర్చుకుని పాలిచ్చి పెంచి ఎన్ని కష్టాలకైనా ఓర్చి ఎన్ని శ్రమలకైనా ఓర్చి ఆ బిడ్డను ఎన్నడూ కూడా పగలు రాత్రి మరిచిపోదు కదా. తల్లి ప్రేమ ఎంతో గొప్పదైతే అటువంటి తల్లైనా ఒకవేళ మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరవను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఆపదలలో, చిక్కులలో, సమస్యలలో, ఇబ్బందుల కొలిమిలో ఉన్నప్పుడు దేవుడు కూడా నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను చిన్నచూపు చూస్తూ ఉన్నాడు, నాకు దేవుని యొద్ద నుండి సహాయము ఏమాత్రము కూడా అందట్లేదు అని చింతపడుతూ వేదన పడుతూ ఉన్న దేవుని యొక్క బిడ్డ దోణిలో ప్రయాణమై సాగిపోతూ ఉన్నప్పుడు శిష్యులైనటువంటి వారు గాలి తుఫాను వైపే చూశారు కానీ ప్రభు వైపు చూడలేకపోయారు. ఈరోజు మీ కుటుంబ సమస్యలతో ఆ సమస్యల వైపే చూస్తూ ఉన్నారు కానీ ప్రభు వైపు ఒకవేళ చూడలేకపోతూ ఉన్నారేమో, ఆయన శక్తి వైపు చూడలేకపోతూ ఉన్నారేమో, ఆయన గాయాల వైపు చూడలేకపోతూ ఉన్నారేమో, ఆయన నామములో ఉన్నటువంటి బలమును చూడలేకపోతూ ఉన్నారేమో. వారు అన్నారు, ప్రభువా మేము నశించిపోతూ ఉన్నాము, నీకు చింతలేదా? చూడండి, ప్రభువు ఆ దోణిలో లేచి నిలవబడి అంటూ ఉన్నారు, అల్ప విశ్వాసులారా, నేను ఎంతవరకు మీతో కూడా ఉందును. వారి హృదయంలో ఉన్నటువంటి చింతను, వారి హృదయంలో ఉన్నటువంటి బాధను, వారి హృదయంలో ఉన్నటువంటి వేదనను, వారి హృదయంలో ఉన్నటువంటి అవిశ్వాసమును, వారి హృదయంలో ఉన్నటువంటి దుఃఖమును, వారి హృదయంలో ఉన్నటువంటి మరి మరణిస్తామేమో అనేటువంటి భయమును ముందు ప్రభు గద్దించి గాలిని తుఫానును ఆయన గద్దించినప్పుడు సముద్రము మిక్కిలి నిమ్మలమైపోయింది. చూడండి, మేము నశించిపోతున్నాం, నీకు చింతలేదా? మేము వ్యాధులతో ఉన్నాము, నీవు చూడట్లేదా? మేము బాధలతో ఉన్నాము, నీకు చింతలేదా? మేము కష్టాలలో ఉన్నాము, రుణాలలో ఉన్నాము, మా పైన శత్రువులు అనేకమైనటువంటి నిందలు వేస్తూ ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, మేము కన్నీరు విడుస్తూ ఉన్నాము, అనేక ఆలోచనలు మేము కలిగి ఉన్నాము, మాకు ఏ విధమైనటువంటి సహాయము కూడా అందట్లేదు, నీకు చింతలేదా ప్రభువా? నువ్వు మర్చిపోయావా ప్రభువా? నీవు విడిచిపెట్టేశావా ప్రభువా అని ఎవ్వరూ కూడా ఇట్టి విధమైనటువంటి తలంపు ఎంత మాత్రము కూడా మీ అంతరంగంలోనికి రానివ్వవద్దు. కానీ ప్రభు సెలవిస్తూ ఉన్నటువంటి మాటను మీరు జ్ఞాపకం పెట్టుకొనండి, మీరు తలంచుకొనండి. స్త్రీ తన గర్భమును పుట్టినటువంటి చంటి బిడ్డను మరుచునా, వారైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను. చూడండి, మరి చిన్న పిల్లలను, మరి ఆడపిల్లలు పుట్టారని కానివ్వండి, లేకపోతే చిన్న పిల్లలను వారి పరిస్థితులు ఏదైనా కానివ్వండి, లోకములో మరి చెత్తబుట్టలో వదిలేసినటువంటి తల్లులు ఉన్నారు, అలాగనే రోడ్డు పక్కన వదిలేసినటువంటి వారు ఉన్నారు. మరి ఆ తల్లి ప్రేమ పంచకుండా వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి వారు కూడా లోకంలో ఉన్నారు. కానీ వారైనా మర్చిపోతారేమో కానీ నేను నిన్ను మరువను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. దేవుని పిల్లలారా చూడండి, చిన్న బిడ్డే, ఈ బిడ్డ ఏడుపు నేను చూడలేను. చూడండి, నైలు నదిలో వదిలివేసింది తల్లి. నైలు నదిలో వదిలివేసినప్పుడు ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి కఠిన బానిసత్వమును బట్టి ఈ బిడ్డను ఇంకా నేను సాకలేను అని చెప్పి తల్లి విడిచిపెట్టేసింది. తన కష్టాన్ని బట్టి, తన వేదనను బట్టి, ఇబ్బందులను బట్టి విడిచిపెట్టేసింది. కానీ పరమతండ్రి విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదు. తన ప్రణాళిక ఏదైతే ఉన్నదో ఆ ప్రణాళిక ప్రకారము తన యొక్క కృపను ఆ బిడ్డ పట్ల చూపించి ఫరో కుమార్తె యొక్క కుమారునిగా పెంచడానికి మరి చూడండి, దేవుడు మార్గమును సరళము చేసి ఇశ్రాయేలులు విమోచించేటువంటి ఒక గొప్ప ప్రవక్తగా, నాయకునిగా, ఒక గొప్ప భక్తునిగా సిద్ధము చేసినట్లుగా మనము దేవుని యొక్క వాక్యంలో చూస్తూ ఉన్నాం. కనుక యేసుక్రీస్తు ప్రభులు వారు సెలవిచ్చి ఉన్నారు, మీరు చింతించుట వలన ఒక వెంట్రుక తెల్లగానైనను నల్లగానైనను మీరు చేసుకోలేరు. కాబట్టి దేవుని పిల్లలమైనటువంటి మనము మర్చిపోయాడేమో, మర్చిపోయాడేమో, దేవుడు విడిచిపెట్టేశాడు, మర్చిపోయాడని ఎంత మాత్రము కూడా అనుమానపు అలలు రానివ్వవద్దు. కానీ విశ్వాసముతో ప్రభు వైపు చూస్తూ నమ్మకముతో సాగిపోదాం. తల్లి అయినా విడిచిపెడుతుంది, బంధువులైనా విడిచిపెడతారు, నమ్మకమైన ప్రాణ స్నేహితులైనా విడిచిపెడతారు, రక్త సంబంధికులైనా విడిచిపెట్టవచ్చు, తండ్రి అయినా విడిచిపెట్టవచ్చు, అన్నదమ్ములైనా విడిచిపెట్టవచ్చు, ఏ బంధువులు ఏ బలగమైనా విడిచిపెట్టవచ్చు, కులము వెలివేయవచ్చు. కానీ రక్షకుడు, ప్రాణప్రియుడు, ప్రాణమిచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత మాత్రము కూడా విడిచిపెట్టలేదు, విడిచిపెట్టరు. మీ చెయ్యి పట్టుకునే ఉన్నారు. గమనించండి, మీతోనే ఉన్నారు, మీ గృహంలో ఉన్నారు. విశ్వాసముతో రాకడకు సిద్ధపడదాం. అటి ధన్యత ప్రభు మనకు దయచేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, ఇటు మాటలు విన్నటువంటి మీ బిడ్డలు ఏ దుఃఖముతో, ఏ చింతతో, ఏ వేదనతో ఉన్నా ప్రభువా, ప్రతి చింతను కొట్టివేసి, ప్రతి వేదనను తొలగించి, ప్రభువా, ప్రతి కష్టమును తీసివేసి, ఆత్మీయ వృద్ధి దయచేసి, మీరు మరవడు, మీరు విడవనటువంటి ప్రేమ మీది గనుక అటు ప్రేమలో ప్రభువా నైనా తండ్రి మేము కొనసాగింపబడుతూ మీరు అక్కడకు సిద్ధపడగలిగిన ధన్యత దయచేయండి. చేయుచున్న సమస్త పనులకు అతడు చేయనిదంతయు సఫలమగునన్న వాగ్దానము నెరవేర్చి బిడ్డలందరినీ ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభునామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. దివ్యదేవుడు మిమ్మును దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.